అతివినయం చందమామ కథ. సౌశీల్య దేశరాజైన సర్వోత్తముడికి అంతఃపురంలోనే తనకు శత్రువులున్నారన్న సందేహం కలిగింది. అందుకు కారణం అంతఃపురంలోని రహస్యాలు చాలా వరకు తన పొరుగురాజైన దీర్ఘనిద్రుడికి తెలిసిపోతున్నాయి. దీర్ఘనిద్రుడు దుర్బలుడైనా అవకాశం చూసుకుని దాడి తలపెట్టవచ్చునని అనుమానం కలిగింది. సర్వోత్తముడు తన అంతఃపురంలోని ఉద్యోగులలో శత్రుదేశానికి గూఢచారులుగా పనిచేస్తున్న వాళ్ళెవరో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. కానీ ఆయన ఎంత పరిశీలించినా అంతఃపురం ఉద్యోగస్తులందరూ తన పట్ల సమాన గౌరవాన్ని, భక్తిని చూపిస్తున్నట్లే కనిపించింది. వాళ్ళ రాజభక్తిలో ఏమాత్రమూ తేడా కనిపించడం లేదు. వాళ్లల్లోంచి శత్రువులు నేరడం అన్నది ఆయనకు పెద్ద చిక్కు సమస్యగా పరిణమించింది. ఒక రోజున ఆయన ఎంతో సూక్ష్మబుద్ధి కలవాడని పేరు పొందిన ఆస్థాన విదూషకుడు దర్హాసుని పిలిచి తన సమస్య వివరించి, దర్హాస, ఏ విధంగానైనా సరే అంతఃపుర ఉద్యోగస్తుల్లో కపట రాజభక్తిని కనబరుస్తున్న శత్రువులను కనిపెట్టాలి. ఆ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అని చెప్పాడు. అందుకు దర్హాసుడు, ప్రభు, అదెంత పని? తమరు అనుమానిస్తున్నట్లు నిజంగానే శత్రుగూఢాచారులు అంతఃపురంలో ఉండడం జరిగితే వాళ్లను క్షణాల మీద పట్టేయగలను అని వెంటనే అంతఃపుర ఉద్యోగులందరినీ రాజుగారి సమక్షానికి రావాల్సిందిగా కబురు పంపాడు. ఉద్యోగస్తులందరూ వచ్చిన తరువాత దర్హాసుడు వాళ్లతో, దేశాన్ని పరిపాలించే రాజు నిత్యం ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటాడని మీకు తెలియంది కాదు. అలాంటి రాజుకు అతి అరుదుగా లభించే కొద్దిపాటి సమయాన్ని నిశ్చింతగా గడపాలంటే తన చుట్టూ తన మీద మంచి భక్తి విశ్వాసాలున్న ఉద్యోగులే ఉన్నారన్న నమ్మకం కలగాలి. మీ వంటి సమర్థులు, నిజాయితీపరులు, రాజభక్తి కలవారు అంతఃపుర ఉద్యోగులుగా దొరకటం మన రాజుగారి అదృష్టం. అందుకు ఆయన మీకు రుణపడి ఉంటారు. సరే, ప్రస్తుతానికి మీరందరూ రాజుగారి పాదాలకు మొక్కడమే కాక పదిసార్లు ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసి వెళ్ళండి అన్నాడు. ఆ మరుక్షణం అక్కడికి వచ్చిన ఆరుగురు ఉద్యోగుల్లో ఇద్దరు దరహాసుడు చెప్పినట్టే చేసి పక్కకు వెళ్ళి నిలబడ్డారు. రాజు సర్వోత్తముడు జరుగుతున్నదంతా మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. దరహాసుడు మిగిలిన ఉద్యోగులను కేకేసి కోపంగా చూస్తూ, మీ సంగతేమిటి అని అడిగాడు. దరహాసుడి ప్రశ్నకు వాళ్ళెవరూ జవాబు ఇవ్వకుండా తలలు వంచి నేలచూపులు చూస్తూ ఊరుకున్నారు. దరహాసుడు మరొకసారి రెట్టించి అడిగినా వాళ్ళు మౌనంగా ఉండిపోయారు. ఈసారి దరహాసుడు తీవ్ర స్వరంతో, ఎంత పొగరు, ఇప్పుడు మీరు నేను చెప్పినట్లు చేస్తారా లేక కొరత వేయించమంటారా అన్నాడు. ఆ మాటలతో ఆ నలుగురు ఉద్యోగులు ఉన్న చోటు నుంచి కదిలి రాజుగారి పాదాలకి నమస్కరించి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేయబోయారు. విదూషకుడు వాళ్ళ నాగమని రాజుతో, మీకు మొదట పాదాలకు నమస్కరించి మీ చుట్టూ ప్రదక్షిణ చేసిన ఆ ఇద్దరు రాజోద్యోగులే మీకు ద్రోహం తలపెడుతున్న శత్రువులు అన్నాడు.
రాజు ఆశ్చర్యపోతూ, వాళ్ళు ద్రోహులని ఎలా రుజువు చేయగలవు అన్నాడు. దానికి దరహాసుడు, ప్రభు, కపట రాజభక్తిని ప్రదర్శించే వ్యక్తులు తమ నిజస్వరూపం బయటపడకుండా కాపాడుకునేందుకు నలుగురికి తమ రాజభక్తి కనిపించేలా ఎన్నో చేష్టలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏనాడు రాజభక్తిని ప్రకటించుకునే అవకాశాన్ని వదలరు అన్నాడు. మిగిలిన ఆ నలుగురు మాటేమిటి అని ప్రశ్నించాడు రాజు. వాళ్ళు నిజమైన రాజభక్తి గలవాళ్లు. అలాంటి వాళ్లకు తమ రాజభక్తిని నలుగురు ఎదుట ప్రదర్శించాలన్న కోరిక ఉండదు. అంతేకాక తమను గౌరవించడానికైనా మీ పట్ల రాజభక్తిని కనబరచడానికైనా ఒక హద్దంటూ ఉంటుంది. తమ చుట్టూ ప్రదక్షిణ చేయమన్నానే, ఆ పని ఉన్నత వ్యక్తిత్వము, ఆత్మాభిమానం గల ఏ వ్యక్తి చేయుడు. అంతెందుకు, అతివినయం దూర్తలక్ష్మని తమకు తెలియదా? ఇంతకు మించి నేను వివరించవలసిన అవసరం లేదనుకుంటాను అన్నాడు విదూషకుడు. రాజుకు విదూషకుడు చెప్పిన దాంట్లో నిజం ఉన్నదనిపించి తన గూఢచారుల నాయకుడిని పిలిపించి ఆ ఇద్దరు రాజుద్యోగులను ప్రశ్నించి వాస్తవం ఏమిటో తెలుసుకోమన్నాడు. గూఢచారుల నాయకుడు రాజోద్యోగులిద్దరినీ మరొక గదిలోకి తీసుకుపోయి నిజం చెప్పకపోతే ఉరి తీయిస్తానని బెదిరించిన మీదట వాళ్ళు తాము పొరుగురాజైన దీర్ఘనిద్రుడి గూఢచారులమని ఒప్పుకున్నారు. ఈ సంగతి గూఢచారుల నాయకుడి నుంచి విన్న రాజు వాళ్లకు దేశ బహిష్కరణ శిక్ష విధించి తన విదూషకుడు సునిశిత బుద్ధిని మెచ్చుకుని ఘనంగా సన్మానించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.